పాలనలో భాగంగా ఎనిమిదో వార్డులో ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి మా కమిషనర్ గారికి, సతీష్ గారికి, సారు గారికి, నాగబాబు గారికి, సీను గారికి, సాయిబాబు గారికి, ఇక్కడ విచ్చేసిన మరి మహిళా అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంతకుముందే మనం ఇవన్నీ అప్లికేషన్ మీరు పెట్టుకున్నారు. దాంట్లో అర్హులైన లిస్ట్ అంతా ఇప్పుడు ఇండ్లు వచ్చినాయి, తర్వాత రేషన్ కార్డులు వచ్చినాయి కొన్ని. ఇంకా ఎవరైనా తప్పిపోయి ఉండి ఇలా రానోళ్ళు ఉంటే అప్లికేషన్లు పెట్టుకోండి. అవి ఇప్పుడు ఈ త్రీ డేస్ ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ఈ త్రీ డేస్ తర్వాత మళ్ళీ మున్సిపల్ ఉంటుంది. ఇంకా ఎవరన్నా ఉంటే చేసుకుంటారు, అందరికి కూడా వస్తాయి. ఎందుకంటే ఇల్లు ఉండి ఇల్లు ఇంకోటి ఇవ్వమంటే మాత్రం కష్టమవుతుంది. ఉండి ఉండి అడిగితే మాత్రం కష్టం. రేషన్ కార్డు కూడా మీరు అర్హులను బట్టి మీ మీకు బీద వాళ్ళు అయితే ఖచ్చితంగా తప్పకుండా వైట్ రేషన్ కార్డు వస్తుంది. దాన్ని బట్టి ఇంకా కొద్దిగా స్తోమత ఉన్న వాళ్ళకు ఇంకో రేషన్ కార్డు, అట్లా ఆ విధంగా రేషన్ కార్డులు వస్తాయి. అదేవిధంగా ఇది కాకుండా దేనికి సంబంధం లేకుండా లేకుండా కూడా హెల్త్ కార్డులు కూడా ఇష్యూ చేస్తారు తర్వాత. అదే అదే మెయిన్ ఈ కార్డుల కోసం ఇది కాదు, కానీ హెల్త్ కార్డు అయితే ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నిటిని కూడా మన బీదోళ్ళ కోసమే ఇప్పుడు గవర్నమెంట్ చేపడుతున్నది కాబట్టి మీరు అందరు వినియోగించుకోవాలని చెప్తూ, ఇది కాకుండా కూడా ఇప్పుడు ఈ మున్సిపల్ అప్లై చేసినా కూడా ఇంకా టైం మీకు ఇంకా ఎవరైనా తప్పిపోయి ఉంటే కూడా తప్పనిసరిగా అందరికి వచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మీరు అందరు కూడా వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.